చెప్పండి, ఎక్కడ ఈ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు వస్తే బాగుంటుంది? మెదక్ నుంచి ఎవరు పైన, మోడీయా లేకపోతే రాహుల్ గాంధీయా, ఎవరు వస్తే బాగుంటుంది?
నాకు తెలిసి అయితే తెలంగాణకైతే సీఎం కేసీఆర్ సారే కరెక్టు.
సో ఎందుకు సే కరెక్ట్ కాదనే కదా దింపేసారు.
ఎందుకంటే కాదు, దింపేసుడు కరెక్ట్ కాదని కాదు, అది ప్రజలు కావాలని చేసింది అది. ఎందుకంటే మంచిగా చేస్తాడు సీఎం కేసీఆర్ సార్, రైతు బంధు ఇస్తాడు, ప్రజలను చూసుకుంటాడు, కులం మతాలు తేడాలు ఏం లేవు, మంచిగా చూసుకుంటాడుగా అందరినీ, ప్రజల్ని కావాలని కోరుకుంటాడు. కొట్లాటలు గిట్లాటలు ఏం కావు, మంచిదే. బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటున్నాం మేమైతే. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ రావాలి. వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి.
సో ఇక్కడ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్లో రఘునందన్ రావు ఉన్నాడు బీజేపీ నుంచి, వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు, నీలం మధు కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఇక్కడ ఎక్కువ ఈ మెదక్ డిస్టిక్లో మొత్తం చూసుకుంటే బీసీ ఎక్కువ, అంటే జనాలు బీసీ దాంట్లో పోయి నీలం ముదిరాజ్ గెలిచే అవకాశాలు ఉన్నాయని కొంతమంది అంటారు. అటు మోడీ ఫీవర్ ఉంది కాబట్టి ఆయన కాకపోతే రఘునందన్ గెలిచే అవకాశం ఉంది అంటారు.
ఇక చెప్పలేం కదా అన్న, ఎవరు ఏం చేస్తారో ఇక ప్రజల చేతిలో ఉంటుంది, కరెక్టే కదా.
ఎట్లా?
ఎవరు గెలుపు వాళ్ళదే పెద్దది, మనం చెప్పుకోలేం వీళ్ళే గెలుస్తారు వీళ్ళే కావాలని అయితే చెప్పుకోలేం. కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజంగా చెప్పాలంటే మా తెలంగాణకు కావాల్సింది ఒకటే ఒక మనిషి, సీఎం కేసీఆర్ సారు.
ఓకే,
వచ్చే జనరేషన్ అని ఉంటే ఇప్పుడు కూడా ప్రజలలో తిరుగుతుండు, మంచి చేస్తుండు, మీకు తెలిసిందే. కాంగ్రెస్ ఏముందన్న మొత్తం చెప్తుంది కానీ ఏం చేయదు కాంగ్రెస్.
ఏం చెప్తారు? నాలుగు నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఏం చెప్తారు?
ఏం చెప్పారు, మంచి మంచి హామీలు ఇచ్చిర్రు, అది చేస్తాం ఇది చేస్తాం అది చేసేస్తాం ఇది చేసేస్తాం, ఏం చేస్తలేరు. రాహుల్ గాంధీ అయితే ఉండడమే వేస్ట్ నాకు తెలిసి. ఒకటి ఒకటి రావాలంటే తెలంగాణలో బీజేపీ అయినా కావాలి, లేకపోతే బీఆర్ఎస్ అయినా కావాలి.
ఓకే
రెండిట్లో ఏదైనా వస్తే ఇంకా బాగుపడుతుంది తెలంగాణ, అప్పుడే మంచి అవుతుంది.
ఓకే ఓకే.
అప్పుడు దాకా అయితే ఇక ఇదే బతుకు, లేబర్ పని చేసుడు, గుంతలు దోవుడు ఇదే ఉంటుంది.
ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ మొత్తం తాగుబోతులు చేసిన అనే వాదనలు ఉంది కదా.
తాగుబోతం చేసిరంటే ఇప్పుడు ఈ సం ఇప్పుడు ఈ నాలుగు నెలల మొన్నటిదాకా దునియా మందు అమ్ముటోయింది అన్న, అప్పుడు చెప్తలేరు కదా అన్న. ఊకూకే బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేస్తారు అన్నట్టు అది.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ మంచి చేస్తుంది అన్న. ఎవరినైనా అడగండి మీరు కావాలంటే, నేను మిమ్మల్ని ఒక చిన్న విషయం చెప్తా. ఎవడైనా కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు దిగిపోయినప్పుడే పేరు ఖరాబ్ చేస్తారు, ఉన్నప్పుడు ఎవరైనా పేరు ఖరాబ్ చేస్తారా? చేస్తారా? చేయరు కదా. అంతే అది. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉండాలంటే ఏదైనా పార్టీకి ఓటేయాలంటే బీఆర్ఎస్ పార్టీకి వేయాలి.